కిర్లంపూడి మండలం జగపతి నగరం యేసురక్షణ మందిరం సంఘ సభ్యులు పాస్టర్ విజయకుమార్ పిలుపు మేరకు ఆదివారం ఉపవాస సభకు హాజరైన జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ సందర్భంగా రమేష్ ప్రత్యేక ప్రార్థన చేశారు. అనంతరం సంఘ సభ్యులు సంఘకర్త తుమ్మలపల్లి రమేష్ ను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో దాడి చిన్నబుజ్జి, చిక్కాల కల్కి భగవాన్, నాగబోయిన శివ, సలగాల చక్రధర, జడ్డా నాని, బోదుపు సీను, సలగాల సతీష్, అతమూరు నూకరాజు, ఆకుమూర్తి ఇస్రాయేలు, ఆకుముత్తు చందు, రేవూరి శ్రీను, దివాకర్ పాల్గొన్నారు.
ఒకసారి అందరూ చెప్పండి. సంతోషం. మరి అమూల్యమైనటువంటి సమయంలో మనం కొన్ని విషయాలు మాట్లాడతారు. అలాగే చిన్న సన్మానం యేసు రక్షణ మందిరం తరపు నుంచి మన చక్రధర నాయనబాబు వచ్చి, అలాగే బిడ్డలు ఎవరు బిడ్డలు ఆ కృప ఎవరు బిడ్డలు అందరూ బాబు నూకరాజు, మీరందరూ సంతోష్, అలాగే లోకేష్, మరి సిద్ధు, అలాగే సతీష్ బాబు చిన్న నువ్వు కూడా ఫిలిప్, మీరందరూ వచ్చి కూర్చోండమ్మా, పైకి వచ్చండి. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా. చక్కగా మరి మంచి సమయము, మరి అమూల్యమైనటువంటి అలాగే ఎవరు బిడ్డలందరూ వెళ్ళి కూర్చోనండి. చక్కగా కొన్ని విషయాలు మనం పంచుకున్నటువంటి దాడి బుజ్జి గారు ఆధ్వర్యంలో చాలా ఎలాంటి బలహీనతలు ఎవరున్నప్పుడు కూడా వారి దగ్గరికి వెంటనే వెళ్ళి వారి సమస్యలు పరిష్కరించేటువంటి ప్రజానాయకులుగా దాడి బుజ్జి గారు ఉన్నారు. అలాగే వారికంటే మరి శ్రేష్టంగా మరి తుమ్మలపల్లి రమేష్ గారు కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యాలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చేయటం గొప్ప శోచనీయమైనటువంటి విషయము. మరి అలాంటి వారు యేసు రక్షణ మందిరమునకు వచ్చి మరి దర్శించి వారి అమూల్యమైనటువంటి మరి విషయాలు, భరోసా, క్రీస్తుని గూర్చి దేవుడు ఆయన సజీవుడని, నిజమైన దేవుడని, ఆయన పిలిస్తే పలికే దేవుడని మరి వారు మాట్లాడటం మేము చాలా సంతోషిస్తున్నాం. మరి వారి రాకను మేము ప్రేమిస్తున్నాం. అలాగే వారి అనుచరులుగా ఉన్నటువంటి బృందముగా జనసేన టీం అంతటికి, అలాగే అంజుబాబు గారు వారి యొక్క టీం సమస్తం ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నాం. మరి ప్రభు దీవెన బిడ్డలపై, మరి వారి యొక్క రాజకీయ మనుగడపై, వారి గమ్యాలపై, వారు వెళుతున్నటువంటి మార్గాలపై, వారి భవిష్యత్ కార్యాచరణ అంతా ప్రభు వృద్ధిలోనికి తీసుకురావాలని ఒక సేవకుడిగా చిన్న ప్రార్థన చేయడానికి నేను సంతోషిస్తున్నాను. చిన్న కళ్ళు మూసుకుందాం. వారి క్షేమం నిమిత్తము సంఘంతో కూడి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా.
చాలా గట్టి క్యాండిడేట్ పట్టేశారు సార్.